హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న నవల meera, రచన ప్రముఖ రచయిత్రి meeara Lakshmi గారు. ఇక కథలోకి వెళ్దామా? meera నిలువుటద్దం ముందు నిలబడి తిలకం దిద్దుకుంటోంది. ఇంకా తెమల్లేదు, ఈ కాగితాలు మాత్రం సెంటర్లో ఇచ్చి వెళ్ళాలి, తర్వాత నీ ఇష్టం అప్పుడే అక్కడికి వచ్చిన కాంతమ్మ అంది. నేను ఆ కాగితాలు సెంటర్లో ఇచ్చే వెళతాను, నువ్వేం బెంగ పెట్టుకోకు. ఇంకా తన ముస్తాబుని చూసుకుంటూనే తల్లికి సమాధానమిచ్చింది meera. meera తెమిలి చెప్పులేసుకుని బయలుదేరేసరికి ఇంకో పావుగంట పట్టింది. ఇదిగో కాగితాలు మర్చిపోయావు, కాంతమ్మ కాగితాలు డ్రాయర్ మీద వీస్తూ అంది. meera వాటిని బ్యాగ్లో పెట్టుకోబోతూ ఆగి అంది. ఈరోజు శనివారం కదూ, మధ్యాహ్నం సెంటర్ బందేమో. సూర్యకుమారి ఐదింటి వరకు ఉంటుంది. బట్టలు కుట్టుకునే వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళు, అప్పుడే ఐదైపోతోంది, మళ్ళీ సూర్యకుమారి వెళ్ళిపోతుంది. meera గబగబా రోడ్డు మీదకి వచ్చింది. మే నెల సాయంత్రం ఐదవుతున్నా ఇంకా ఎండ చురుక్కుమంటూనే ఉంది. కాంతమ్మ జ్యోతి స్కూల్లోనే టీచర్గా పనిచేస్తోంది. జ్యోతి స్కూలు సెంటరు సరోజినీరావుది. ఆ సెంటర్ వెలిసి ఇరవై సంవత్సరాలు అయితే మరో సంవత్సరానికి ఆ స్కూలు వెలిసింది. కోటేశ్వరరావు భార్య సరోజినీదేవి. అప్పట్లో కోటేశ్వరరావు ఒక వెల్ఫేర్ సెంటర్ సెక్రటరీగా ఉండేవాడు. అప్పుడు సరోజినీదేవి ఆ సెంటర్కెళ్ళి కుట్టుపని అది నేర్చుకునేది. పుట్టింటి నుండి పాపనెత్తుకుని హైదరాబాద్ వచ్చేసరికి ఆవిడ ఆలోచనలు ఓ కార్యరూపం దాల్చాయి. పుట్టిన పాపకి ముద్దుగా జ్యోతి అని పేరు పెట్టుకున్నారు. జ్యోతి మొదటి పుట్టినరోజున ఒక గది అద్దెకు తీసుకుని రెండు కుట్టు మిషన్లు ముందే సిద్ధం చేసుకున్నారు. జ్యోతి మొదటి పుట్టినరోజునాడు పది మంది స్నేహితులని పిలిచి జ్యోతి సెంటర్కి ప్రారంభోత్సవం చేశారు. జ్యోతి పేరు బలమో ఆవిడ కార్యదీక్షో మరి ఆ రెండూ కలిసో కాని జ్యోతి సెంటర్ దినదినాభివృద్ధి చెందింది. పది మందిని ఆకట్టుకోసాగింది. ఆరు నెలలు తిరిగేసరికి మరో రెండు మిషన్లు కొన్నారు. కుట్టుపనితో పాటు ఎంబ్రాయిడరీ నేర్పేటందుకు అవకాశాలు కలుగజేశారు. అంతేకాకుండా పిల్లలకు ఐదో తరగతి వరకు క్లాసులు నిర్వహిస్తూ స్కూల్ కూడా ప్రారంభించారు. ఇల్లు కొని సెంటర్లో పెట్టిన కొద్ది రోజులకే కోటేశ్వరరావు అదివరకు సెంటర్లో సెక్రటరీగా మానేశాడు. దీనికి చాలామంది చాలా రకాలుగా అనుకున్నారు. ఆ భార్యాభర్తలు దేనికి లెక్క చేయలేదు. అనుకున్నట్టుగానే మళ్ళా సంవత్సరం తిరిగేసరికల్లా ట్రైనింగ్ క్లాసులతో పాటు స్కూల్లో ఇంకో రెండు క్లాసులు పెంచారు. ఇప్పుడు ఏడవ తరగతి వరకు ఉంది. ఇంకో రెండు సంవత్సరాలు గిర్రున తిరిగాయి. కోటేశ్వరరావు కూడా ఒక మిత్రుడి వ్యాపారంలో వాటాదారుగా చేరి ఆ వ్యాపార వ్యవహారాలు చూసుకోసాగాడు.
ఇప్పుడు అతడు కొన్ని లక్షలకి అధికారి. సెంటరు, స్కూలు బాగానే నడుస్తున్నాయి. సరోజినీదేవికి అనుకున్న దానికంటే అన్నీ బాగానే జరిగాయి. కానీ ఒక్క లోటు మాత్రం ఆవిడ్ని బాధ పెట్టేది. జ్యోతి ఒక్కతే ఆడపిల్ల. ఒక్క మగపిల్లవాడు పుడితే తన జీవితంలో లోటనేది లేదని ఎన్నోసార్లు అనుకునేది. డాక్టర్ల చేత పరీక్షలు చేయించుకుంది. ఆఖరికి రెండు ఆపరేషన్లు కూడా చేయించుకుంది. ఏం లాభం లేకపోయింది. ఇంకా ఆశ వదులుకుంది. జ్యోతికి ఇల్లరికం వచ్చే అబ్బాయిని చూసి చేయాలని ఒక్కతే కూతురైనందువల్ల అతి గారాబంగా పెంచారు. జ్యోతి పెంక ఘటంగా తయారైంది. జ్యోతి పెంకితనం తెలుసుకున్న వాళ్ళు వాళ్ళ డబ్బుకి వాళ్ళకి ఓ నమస్కారం పెట్టి జ్యోతిని పెళ్లి చేసుకో నిరాకరించారు. తెలియని వాళ్ళు చూడ్డానికి వచ్చిన వారు చేసే మర్యాదలకి ఉబ్బి తబ్బిబ్బై జ్యోతి పెంకి సమాధానాలకి హడలిపోయి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చిన దారినే వెళ్ళిపోతున్నారు. కూతురు పెళ్ళి తల్లిదండ్రులకి పెద్ద సమస్య అయి కూర్చుంది. ఫారిన్ పంపిస్తామన్నా మరిన్ని ఆశలు చూపినా లాభం లేకపోయింది. ఎవరూ ధైర్యం చేసి ముందుకు రావడం లేదు. అన్యాయంగా డబ్బు సంపాదిస్తే ఇంతే, ఇలాగే ఉంటుంది. వాళ్ళంటే వాళ్ళ స్థితి అంటే కళ్ళు కుడుతున్న వాళ్ళు అక్కడ అక్కడ అనేవారు. వాళ్ళ మాటలు ఒకటి అరా ఆ భార్యాభర్తల చెవులకి సోకకపోలేదు. వాటిని వాళ్ళు పట్టించుకోదలుచుకోలేదు. meera సెంటర్ వరండా మెట్లు ఎక్కబోతున్నదల్లా టక్కున ఆగిపోయింది. లోపల నుంచి నవ్వులు కేకలతో చాలా కోలాహలంగా ఉంది. ఎవరా అనుకుంది. లోపలికి వెళ్ళాలో వద్దో తెలిసింది కాదు. ఒకటి రెండు నిమిషాలు అలాగే నిలబడిపోయింది. తర్వాత లోపలికి వెళ్ళడానికే నిశ్చయించుకుంది. సూర్యకుమారి ఉంటే కాగితాలు ఇచ్చి వెళ్ళిపోవచ్చని. meera లోపలికి అడుగు పెట్టేసరికి ఇద్దరు తెలిసిన వాళ్ళు కనపడ్డారు. వాళ్ళు కాక పదిహేను మందో ఇంకా ఎక్కువ మందో ఉన్నారు. అందరూ ఇరవై సంవత్సరాల లోపు వాళ్లే. సూర్యకుమారి కోసం అటూ ఇటూ చూసింది. ఆమె ఎక్కడా కనిపించలేదు. తనకు తెలుసున్న అమ్మాయిని అడిగింది, సూర్యకుమారి వెళ్ళిపోయారా? meera మాటలు పూర్తి కాకుండానే నలుగురైదుగురు అమ్మాయిలు గొల్లుమని నవ్వారు. అందులో ఒక అమ్మాయి, ఇంకా కుమారే, ఏ సూర్యకాంతమనో సూరమ్మనో పెట్టుకోక అంది. ఆ మాటలకు అందరూ విరగబడి నవ్వారు. మీరాకి తెలుసున్న అమ్మాయిలిద్దరూ, ఆవిడ వెళ్ళిపోయిందిలే, ఆవిడతో ఏమిటి పని అని అడిగారు. meera చెప్పింది. తర్వాత meera వెళ్ళబోయింది. కానీ వాళ్ళు మీరాని వెళ్ళనివ్వలేదు. మంచి సమయానికొచ్చావు, వెళ్ళడానికి వీల్లేదు అన్నారు. మీరాకి అక్కడ ఉండడం సుతరాము ఇష్టం లేదు.
అయినా అరుణతో ఐదింటికల్లా వచ్చేస్తానని చెప్పింది. ఇక్కడున్న పిల్లల నవ్వులు అది చూస్తుంటే కంపరం పుడుతోంది. నేను అర్జెంట్ పని మీద బజారు వెళ్తున్నాను, వచ్చేటప్పుడు వస్తాలేండి అంది రమణతో. రమణ సువర్చలతో పాటు ఉన్న వాళ్ళంతా meera చుట్టూ మోగేశారు. ఇప్పుడు ఎప్పుడూ కనీ విని ఎరగనంత గమ్మత్తు జరగబోతోంది, అది చూడకుండా వెళితే మహాపాపం చుట్టుకుంటుంది అన్నారు. ఇద్దరమ్మాయిలు మీరాని కుర్చీలో కూర్చోబెట్టారు. తర్వాత ఇంకో అమ్మాయి జానెడు వెడల్పు మూరెడు పొడవు ఉన్న అట్టలాంటిది meera చేతిలో పెట్టింది. అదేమిటో మీరాకి అర్థం కాలేదు. ఎర్ర రంగు కాగితం అతికించి ఉంది. ఏమిటిది అంది ఏమీ అర్థం కాక. త్రిప్పి చూడుడు సువర్చల ఇంకో అమ్మాయి అన్నారు. త్రిప్పి చూసింది. సుస్వాగతం అని మంచి నగిషి చెక్కినట్లుగా అందంగా పొందిగ్గా రాసి క్రింద ఎర్ర సిరాతో అండర్లైన్ చేసి ఉంది. మీరాకి ఏం అర్థం కాలేదు. అదే వాళ్ళని అడుగుదామని తలెత్తింది. ఇంతలో కారాగిన చప్పుడైంది. ఆ చప్పుడు వింటూనే అమ్మాయిలంతా బిలబిల్లాడుతూ గుమ్మం దగ్గరికి పరిగెత్తారు. meera కూడా ఏమిటా అని గుమ్మం దగ్గరికి వచ్చింది. ఆ అట్ట అలా పట్టుకునే. గుమ్మం దగ్గర అందరూ మూగి ఉండడంతో అసలు సంగతేమిటో తెలియక meera కిటికీ దగ్గరికి వచ్చి బయటికి చూసింది. టాక్సీ ఆగి ఉంది. జ్యోతి నుంచోలేనట్టుగా కొద్దిగా వంగుని కుడి చేయి కడుపు కిందగా అదిమి పెట్టినట్టు పట్టుకుంది. పక్కన కొంచెం సన్నగా పొడుగ్గా ఎర్రగా ఉన్నతను జ్యోతిని పొదివి పట్టుకున్నట్టుగా పట్టుకున్నాడు. జ్యోతి ఎడమ చేయి అతని భుజం మీద వేసి పూర్తిగా తన బరువంతటిని అతని మీద మోపి నడవలేక నడుస్తోంది. కాదు కాదు, అతను నడిపిస్తున్నాడు. వాళ్ళు వరండా మెట్లు ఎక్కుతున్నారు. meera ఇటు తిరిగింది. అప్పుడే ఇద్దరమ్మాయిలు ఏది నువ్విక్కడున్నావా అంటూ meera చేయి పట్టి ముందుకు లాగారు. meera కోసం, meera చేతిలోనున్న సుస్వాగతం అని రాసి ఉన్న అట్ట కోసం అప్పటికే అమ్మాయిలు ఒకటే హడావుడి పడిపోతున్నారు. మీరాని ముందుకు లాగడం, జ్యోతి జ్యోతిని తీసుకొచ్చిన అబ్బాయి గుమ్మంలోకి రావడం ఏమిటి? meera చేతిలో ఆ అట్ట అలా ఉండగానే మీరాని ముందుకు నెట్టి ఇంకో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కూడా ఆ అట్టను పట్టుకుని జ్యోతికి అతని మొహాల దగ్గరగా జానెడు ఎడంలో పెట్టడం ఏమిటి? అందరూ గొల్లున నవ్వడం ఏమిటి? కన్ను మూసి తెరిచేంత చురుగ్గా జరిగిపోయాయి. జ్యోతి కడుపు నొప్పి ఊదేసినట్టుగా ఎగిరిపోయింది. తను కూడా వాళ్ళ నవ్వులతో శృతి కలిపింది. అసలు గుమ్మంలోకి రాగానే అమ్మాయిలంతా గుమిగూడ్డం, సుస్వాగతం పలకడం, దానికే అతను తెల్లబోయాడు.
దానికి సాయం జ్యోతి కూడా వాళ్లతో సమానంగా నవ్వటంతో ఇదంతా జ్యోతి వేసిన ఎత్తని, ఫూల్ చేయడానికే అని అతను గ్రహించడానికి ఎంతోసేపు పట్టలేదు. అతను సర్పం మీద నుంచి తీసినంత జుగుప్సగా జ్యోతి మీంచి చేతులు తీసేశాడు. మొదట అసలు సంగతేమిటో తెలియకుండా అట్టని పట్టుకున్న meera ఇప్పటికీ అసలు సంగతేమిటో తెలియక అంత అయోమయంగా అనిపించిన meera ఆ అట్టను పట్టుకుని ఇంకా అలాగే నిలబడింది. జ్యోతికి అతనికి మీరాయే అతి దగ్గరగా ఉంది. అందులోనూ ఎడమవైపున అతన్ని తగిలి తగలనట్లుగా నిలబడి ఉంది. దాంట్లో ఈ అమ్మాయిది అతి ముఖ్యమైన పాత్ర అయి ఉండవచ్చును అనుకున్నాడు అతను. meera చేతిలోని అట్ట ఎవరో తీసుకున్నారు. మీరాలో చలనం కలిగింది. తేరుకున్న క్షణం అతని కేసి చూసింది. గురిపెట్టిన తుపాకీ గుళ్ళలా మెరుస్తున్నాయి అతని కళ్ళు. meera గుండెలు దడదడలాడాయి. అతను ఓసారి తల విదిలించి బాణంలా బయటికి దూసుకుపోయాడు. వెనుక నుండి అమ్మాయిల పరిహాసాలతో కూడిన నవ్వులు అతన్ని వెనక్కి తిరిగి వచ్చేలా చేసినాయి. కానీ అతి ప్రయత్నం మీద ఆవేశాన్ని అదిమిపెట్టి ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. మీరాకి ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు ఉన్న ఉత్సాహం ఇప్పుడు మచ్చుకైనా లేదు. తనసలు సెంటర్కి రాకుండా ఉంటే ఎంత బాగుండేది. సూర్యకుమారి లేదనగానే తను వచ్చేసినా ఎంత బాగుండును. వాళ్ళు కూర్చోబెట్టేస్తే తను మొద్దులా కూర్చుందంతే. అతను ఎప్పుడైనా ఎక్కడైనా తటస్థపడి అడిగితే తనకేం భయం, సంగతంతా చెప్పేస్తుంది. అడక్కపోతే గొడవ లేదు. అయినా తనని ఎందుకు అడుగుతాడు? తనకేం సంబంధం? ఏదైనా అడగదలుచుకుంటే జ్యోతిని అడుగుతాడు. ఎక్కడి నుంచో వస్తూ సూర్యకుమారి ఎదురుపడింది. meera ఆవిడ్ని ఆగమని తల్లి ఇమ్మన్న కాగితాలు ఇచ్చేసి బరువు దించుకుంది. అవి ఇవ్వడానికి వెళితేనే అనవసరంగా తను వాళ్ళ లిస్టులోకి చేరింది. మీకోసం సెంటర్కి వెళ్ళాను, మీరు లేరు అంది కాగితాలు ఇస్తూనే. జ్యోతమ్మ స్నేహితులు వచ్చి నన్ను బయటికి తరిమేశారు. జ్యోతమ్మ ఇంకా ఎవరో వస్తారని చెప్పి ఏం చేయను అందావిడ. సరేలేండి, అమ్మ మీకిమ్మంది, నేను వెళుతున్నా అని ఆవిడని దాటి వచ్చేసింది. లేకపోతే ఆవిడేం పురాణం విప్పుతుందోనని. ఐదింటికల్లా వస్తానని చెప్పింది అరుణకి. అప్పుడే ఆరవుతోంది. అరుణకి చాలా కోపం వస్తుంది. ఈరోజు అరుణ పుట్టినరోజు. అరుణకి మీరాకి స్నేహం కలిసి ఈ రోజుకి ఏడాది నిండుతుంది. మీరాకి స్నేహితులు తక్కువ. కాంతమ్మకి భయం చేత మీరాని అట్టే ఎక్కడికి కదలనివ్వదు. మీరాకి ఇద్దరే బాగా దగ్గర స్నేహితులు ఉండేవారు, ఇందిర, రాణిను. రాణికి పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిపోయింది. రాణి అత్తవారింటికి రెండు రోజులకి వెళుతుందనగా ఇందిర, meera కూడా రాణి ఇంటికి వెళ్ళారు. అప్పుడు అరుణ అక్కడ ఉంది. ఆ రోజు అరుణ పుట్టినరోజు. ఇందిరతో పెద్దగా స్నేహం లేకపోయినా అరుణకి ఇందిర తెలుసు.
ఇందిరని మీరాని కూడా రమ్మని చెప్పడమే కాకుండా తను కూడా వచ్చే వరకు ఊరుకోలేదు అరుణ. అసలు ఇందిరా meera సినిమా ప్రోగ్రాం వేసుకుని వచ్చారు. రాణి అత్తారింటికి వెళ్ళిపోతోంది కదా, మళ్ళీ ఎన్నాళ్లకు కలుస్తామో ఏమోనని. అలా మొదలైన స్నేహం ఒక్క నాలుగు రోజులు ఒకరినొకరు చూసుకోకపోతే ఇద్దరికీ కూడా తోచదు, ఎలాగో ఉంటుంది. ఇప్పుడు ఇందిర ఊళ్ళో లేదు. వాళ్ళమ్మగారికి ఒంట్లో బాగుండలేదు. వాళ్ళ పెద్ద అన్నయ్య మద్రాసులో ఉంటే అక్కడికి తీసుకెళ్లారు. meera రావడం పైన బాల్కనీలో నిలబడ్డ అరుణ చూసింది. గబగబా కిందికి వచ్చింది. అలా గబగబా వచ్చిందల్లా meera ఎదురు పడేసరికి మూతి ముడుచుకుని ముఖం పక్కకి తిప్పేసుకుంది. అరుణకి చాలా కోపం వస్తుందని meera ముందే అనుకుంది. అబ్బా, ఎంత కోపం తల్లి, ఒక్కసారే మొహం తిప్పేసుకున్నావు అంది. అరుణ అదేం వినిపించుకోని దానిలా టేబుల్ దగ్గరికెళ్ళి ఏదో బొమ్మల పుస్తకం తిరిగేయసాగింది. meera వెనకాలే వెళ్ళి భుజం మీద చేయి వేసి అరుణ ముఖం తన వైపు తిప్పుకోబోయింది. అరుణ ఇటు తిరగలేదు సరికదా meera చేయిని తోసేసింది. అసలు కారణమేమిటో తెలుసుకోకుండా ఏమిటి కోపం పెంకితనం అంది. అరుణ తిరిగి కూడా చూడలేదు. ఈరోజే పుట్టిన వాళ్ళకి ఇంత కోపం పనికిరాదు. ముందు కోపం పుట్టి తర్వాత నువ్వు పుట్టావన్నమాట. ఎన్ని అనుకుని ఇంట్లో బయలుదేరాను, ఆఖరికి ఆలస్యమైతే అయిందని ఇంత కష్టపడి వస్తే ఓరగా చూసింది అరుణని. బొమ్మల అలాగే నిలబడింది అరుణ. మీరాకి విసుగొచ్చింది. ఇక ఆఖరి అస్త్రంగా అంది. పెద్దవాళ్ల మాటలు వినాలంటారు, ఇందుకే కాబోలు. ఎంత ముద్దుగా చెప్పింది అమ్మ, నీకిష్టమని దిబ్బరొట్టి చేశానే meera, తిని వెళ్ళమ్మా అని. అప్పుడు ఆవిడ మాటలు చాదస్తంగా తోచాయి. అక్కడ దిబ్బరొట్టె వదులుకున్నాను, ఇక్కడ ఐస్ క్రీం లాంటివి తినడానికి పొట్ట చాలదని. పోతా, నేను వద్దన్నాను కదా అని ఆ దిబ్బరొట్టి కాస్త అమ్మ ఎవరికైనా పెట్టేయగలదు. ఆ మంగమ్మగారు వచ్చిందంటే మూకుడు రొట్టె. ఆపు తల్లి ఆపు. అరుణ ఇంకా ఇటు తిరిగింది. ఎవరిని ఎవరూ ఆపక్కర్లేదు, నేను తొందరగా వెళ్ళాలి, లేకపోతే ఆ దిబ్బరొట్టె మంగమ్మగారు తినేస్తుంది కదూ, meera చేయి పట్టుకుంటూ అంది అరుణ. అమ్మ తల్లి, ఎన్ని తిప్పలు పెట్టావు, ఎంత నీరసం వచ్చింది. meera తను తెచ్చిన ప్రెజెంటేషన్ ఇద్దామని బ్యాగ్ జిప్ని తీయబోయింది. ఏమిటి ఆలస్యం అంది అరుణ ముఖమెత్తుతూ. అరుణ ఇప్పుడు తనని మింగేటట్టు ఉందనుకుంది meera. బుద్ధిమంతురాల్లా టిఫిన్కు ఉపక్రమించింది. ఇప్పుడు చెప్పు, ముందు రావడానికి ఆలస్యం ఎందుకైందో దానికి కారణం చెప్పి తరువాత మిగిలిన కబుర్లు అంది అరుణ. ఆ మా అమ్మ నేను వస్తుంటే ఏవో కాగితాలిస్తూ సెంటర్లో ఇమ్మందిలే. నేను సెంటర్కి వెళ్ళేసరికి ఆ సూర్యకుమారి లేదు. సరే వచ్చేద్దాం అనుకున్నాను. వాళ్ళు బలవంతంగా కుర్చీలో కూర్చోబెట్టేశారు. నువ్వు కూర్చున్నావు. చెప్పని సుస్వాగతం అని రాసి ఉన్న అట్ట వాళ్ళు నా చేతిలో పెట్టారు. అదేమిటి? అరుణ ఆశ్చర్యంగా అడిగింది. నాకు ఏమిటో అర్థం కాలేదు మొదట. అర్జెంటు పని మీద వెళ్ళాలని ఎంత మొత్తుకున్నా వాళ్ళు వినలేదు. ఎప్పుడూ కని విని ఎరుగని గమ్మత్తు జరగబోతోంది, అది చూడకుండా వెళితే మహాపాపం చుట్టుకుంటుందన్నారు. ఆ అట్ట నా చేతిలో పెట్టారు. అలా ఎందుకు రాశారో నాకు అర్థం కాలేదు. జరగబోయే గమ్మత్తేమిటో అసలే అర్థం కాలేదు. నేను వాళ్ళని అడుగుదామని అనుకునేంతలో కారాగిన శబ్దమైంది. అందరూ బిలబిల్లాడుతూ గుమ్మం దగ్గరికి పరిగెత్తారు. ఇంకా గుమ్మం దగ్గర చీమ దూరటానికి కూడా సందు లేదనుకో. ఏమిటా అని కిటికీ దగ్గరికెళ్ళి బయటికి చూశాను. అరుణ తినడం ఆపి తలెత్తింది కుతూహలంగా చూస్తూ. టాక్సీ ఆగి ఉంది. దాంట్లోంచి జ్యోతి ఇంకో అతను దిగారు. జ్యోతి అసలు నిలుచోలేని దానిలా తన బరువంతటిని అతని మీద మోపి పెద్ద కడుపు నొప్పి వచ్చినట్లు చేత్తో అదిమి పట్టుకుంది. అతను అతి జాగ్రత్తగా రెండు చేతులతోటి పొదివి పట్టుకుని తీసుకొస్తున్నాడు. నేనేమిటా అని ఇటు తిరిగాను. ఇంతలో ఇద్దరు అమ్మాయిలు నన్ను లాక్కుపోయారు. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగింది అరుణ చిప్స్ కొరుకుతూ. ఆ సుస్వాగతం అన్న బోర్డు నా చేతిలో ఉందిగా. వాళ్ళు నన్ను ముందుకు నెట్టారు. అందరూ ఒకటే నవ్వులు. జ్యోతి కూడా మామూలుగా అయిపోయి వాళ్లతో సమానంగా నవ్వటం మొదలెట్టింది. అదేమిటి? మొదట నాకు అర్థం కాలేదు. తర్వాత వాళ్ళు చెప్పారు, జ్యోతికి అతనికి పడదుట. ఒకసారి రైల్లోనూ మరోసారి ఏదో ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు దెబ్బలాడుకున్నారు. రైల్లో దెబ్బలాడుకోవడం ఎవరో తెలిసిన వాళ్ళు చూసి జ్యోతి నాన్నగారికి చెప్పారట. ఆయన జ్యోతిని కేకలేశారట. అతను జ్యోతి నాన్నగారితో పనుండి రెండు మూడు సార్లు జ్యోతి వాళ్ళింటికి వచ్చేట. కానీ అప్పుడు ప్రతీకారం తీర్చుకోవడానికి లేకపోయిందట. పైగా జ్యోతి నాన్నగారు వాళ్ళమ్మాయి తరపున క్షమార్పణ చెప్పుకున్నారట. అప్పటినుంచి జ్యోతికి అతన్ని ఎలాగైనా పరాభవించాలని ప్రయత్నంట. ఇంతకీ అర్ధోక్తిలో ఆగిపోయింది అరుణ నవ్వాపుకుంటూ. అదంతా నటనట, నాకు తెలియదు. అసలు అతన్ని ఎలా నమ్మించి తీసుకొచ్చింది? జ్యోతి ఇంకో ఇద్దరు అమ్మాయిలు బజార్కి బయలుదేరారట. అతను బజార్లో కనిపించేట. జ్యోతి బుర్ర చురుగ్గా పనిచేసింది. పక్కనున్న ఫ్రెండ్స్కి ఎలా ఎలా ఏం చేయాలో చెప్పి పంపేసింది. అతను వెళ్ళిన షాపులోకి తను వెళ్ళింది. జ్యోతిని చూసి అతను మొహం తిప్పుకున్నట్ట. తర్వాత అతను వెనకే వస్తూ హఠాత్తుగా అబ్బా అంటూ కింద కూలబడిందట. ఆ ఏమిటేమిటని అందరూ కంగారుగా వచ్చారట. అతను కూడా వచ్చి ఏమైందని అడిగాట.
కడుపులో ఏదో పెద్ద నొప్పిగా ఉంది, నిలవలేకుండా ఉన్నాను, మా అమ్మ సెంటర్లో ఉంది, కాస్త తనని అక్కడికి చేర్చమని చాలా జాలిగా చూస్తూ ప్రాధేయపడుతున్నట్లుగా అడిగిందట. అక్కడున్న వాళ్ళంతా ఆ అమ్మాయి మీకు తెలుసా, కాస్త తీసుకెళ్ళండి అన్నారట. ఇంకేముంది, పాపం అతను నిజంగా నొప్పిగా ఉందనుకుని అతి జాగ్రత్తగా తీసుకొచ్చాడు. అరుణకి నవ్వాగలేదు. ఏదో అనబోతూ గుమ్మం కేసి చూసిన meera టక్కున ఆగిపోయింది. అతనే పెదాలు బిగించి చాలా సీరియస్గా మీరానే చూస్తున్నాడు. meera అరచేతుల్లో చిరుచెమట పట్టసాగింది. అరుణ ఇంకా తెప్పరిల్లలేదు. అతను బాణం లాంటి ఓ చూపు meera మీద విసిరి చకచక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తర్వాత meera హుషారుగా మాట్లాడలేకపోయింది. మీరాని అనేక ప్రశ్నలు వేధిస్తున్నాయి. అతనెవరు? ఒకవేళ అరుణ చిన్నన్నయ్య కాదు కదా? అరుణ చెప్పింది, మా చిన్నన్నయ్య వచ్చాడు, నువ్వు చూడలేదు కదా, రేపు ఇంట్లోనే ఉంటాడు, చూపిస్తానని. ఒకవేళ అతనే అయితే తను అన్నీ వివరంగా ఇంత క్రితమే అరుణతో చెప్పడం చాలా మంచిదైంది. meera, నిద్రపోతున్నావా? నిద్రపోవడం ఏమిటి, ఇంకా తినడం నా వల్ల కాదు బాబూ అంది నవ్వు తెచ్చుకుంటూ. తర్వాత meera తను తెచ్చిన టేబుల్ లైటు, పెన్ను అరుణకి ఇచ్చింది. meera, ఇలాంటివి తెస్తే నిన్ను రావద్దని చెప్పలా? అరుణ, ఈరోజు నువ్వేం చెప్పినా నేను వినను. ఈరోజు మన స్నేహానికి ఏడాది నిండింది. ఆ సందర్భంగా ఆ పెన్ను నేను పీయూసీ పాస్ అయినప్పుడు మా బామ్మ నాకిచ్చింది. ఆవిడకి నేనంటే ఎంతో ఇష్టం, నువ్వంటే నాకు అంత ఇష్టం, అందుకే ఈ పెన్ను నీకిస్తున్నాను. మాటలతో ఇట్టే నోరు మోయిస్తావులే, మరి ఇదెందుకు? టేబుల్ లైటుని చూపిస్తూ అడిగింది అరుణ. ఈ లైటు వేసుకుని నువ్వు నాకు ఉత్తరాలు రాయాలి అంది నవ్వుతూ. ఇంకా ఏం చెప్పినా meera వినిపించుకోదనుకుని ఊరుకుంది అరుణ. ఇలాంటివి పుట్టినరోజులకి ప్రజెంట్లు ఇచ్చి పుచ్చుకోవడాలు మామూలే. అయినా అరుణకి ఎందుకో ఇష్టం ఉండదు. అందుకే అన్నయ్యలు ఘనంగా చేస్తామన్నా అరుణ ఒప్పుకోదు. meera అక్కడే ఉన్న పత్రికని తిరిగేస్తోంది. అక్కడి నుండి ఎప్పుడు బయటపడదామా అనిపిస్తోంది ఆమెకి. అరుణకి meera ఇచ్చిన టేబుల్ లైట్ బాగా నచ్చింది. చూడ్డానికి తామర మొగ్గలా ఉంది. మీట నొక్కితే రేకులు విచ్చుకుంటుంది. లోపల బల్బు అమర్చారు. మళ్ళా మీట నొక్కితే రేకులు ఏమీ ఎరగనట్టు ముడుచుకుని బల్బుని తమ కడుపులో దాచుకుంటాయి. మంచి సెలక్షనే meera అంది అరుణ. పరధ్యానంగా ఉన్న ఆమె ఏమీ అనలేదు. అరుణ meera గదిలోంచి యువతలికి వచ్చారు. సరిగ్గా అప్పుడే శేఖరం పక్క గదిలోంచి యువతలికి వచ్చాడు.
meera ఆగిపోయింది. మా చిన్నన్నయ్య శేఖరమని, అన్నయ్య meera అని చెప్పలా తనే అని ఒకరినొకరికి పరిచయం చేసింది అరుణ. ఇప్పుడు తను మాట్లాడకపోతే అరుణ ఏమైనా అనుకోగలదు. అతను అరుణకి చెప్తే ఆ సంగతి తర్వాత, అప్పుడు అరుణే అసలు సంగతి చెప్తుంది అనుకున్న meera నమస్కారం అంది నెమ్మదిగా. అతను ఏమనేవాడో ఏమో. ఇంతలో శేఖరం శేఖరం అంటూ ఎవరో పైకి వస్తున్నారు. శేఖరం హడావుడిగా వస్తా అరుణతో అని మీరాకేసి గుండెలు కొట్టుకునేలా చూసి మరీ వెళ్ళాడు. అరుణ శేఖరం ప్రవర్తనకి చిన్నబుచ్చుకుంది. అయినా అన్నయ్య అలా ఎప్పుడు ప్రవర్తించడే, ఎందుకలా చేశాడు? meera ఏమనుకుంటుందోనని బాధపడింది. meera కేసి చూసింది. meera అదోలా కనిపించింది అరుణకి. అది అన్నగారి ప్రవర్తనకే అనుకుంది. అరుణ, ఇంక వెళ్తాను, పొద్దుపోయింది, అమ్మ కంగారు పడుతుంది అంది. meera, కోపం వచ్చిందా? అడగలేక అడగలేక అడిగింది. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగింది meera. పరిచయం చేసిన అన్నయ్య అలా వెళ్ళిపోవడం నాకే ఎలాగో ఉంది బాధగా అంది. ఇదా, ఇంకా ఏమిటో అనుకున్నాను. అవతల ఎవరో అంత హడావుడిగా పిలుస్తుంటే వెళ్ళారు. అయితే మాత్రం అరుణ, ప్రతి చిన్న విషయానికి ఇంత బాధపడిపోతే ఎలా? మీ అమ్మగారి దగ్గర నుండి ఉత్తరాలు వస్తున్నాయా? మాట మారుస్తూ అడిగింది ఆమె. మొన్న నువ్వలా వెళ్ళావు, ఉత్తరం వచ్చింది. నాలుగు రోజుల్లో కాశీ వెళతారట, వెళ్ళగానే మళ్ళీ ఉత్తరం రాస్తానని రాసింది అని చెప్పింది. ఇంక వెళతాను అరుణ, రేపు తొందరగా వస్తావా? అలాగేలే, మీ వదినగారు కనబడరేం? రవీంద్ర భారతిలో ఏదో డాన్స్ ప్రోగ్రాం ఉందట, వెళ్ళారు. ఆమెను గేటు వరకు సాగనంపింది అరుణ. meera ఆలోచిస్తూ నడుస్తోంది. ఆలోచించి ఆలోచించి చివరికిలా అనుకుంది. తను ఇంత బుర్ర బద్దలు కొట్టుకోవలసిన అవసరం ఏముంది? అసలు తనేం తప్పు చేసిందని మధ్య తనెందుకు బాధపడాలి? జ్యోతికి అతనికి ఇంకా ఏం గొడవలున్నాయో అది వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు. మధ్య తనకేమిటి? అతను కనుక అరుణతో అంటే అరుణ అసలు సంగతి చెబుతుంది. అతను తననే అడిగితే తనే చెప్పేస్తుంది, లేకపోతే లేదు. అతనేదో అంతా తన తప్పన్నట్లుగా, తనేదో తప్పు చేసినట్లుగా ఆ చూడ్డమేమిటి? చిచ్చి, తన వల్ల ఏ తప్పు లేనప్పుడు తనిలా బాధపడ్డం తప్పు, తనకేమిటి మధ్య? ఇలా అనుకున్న ఆమెకి కాస్త మనసు తేలికపడింది.